Rashtriya Swayamsevak Sangh అధిపతిగా శ్రీ గురూజీకి అప్పగించబడిన లక్ష్యం, విధి జాతీయ పునరుజ్జీవనాన్ని తీసుకురావడం. దీనికి సనాతన ధర్మం యొక్క సిద్ధాంతాలు మరియు ఆచారాలు, అభిప్రాయాలు మరియు లక్ష్యాలను కొత్త యుగ ధర్మం పరంగా, ఆధునిక తరానికి అర్థమయ్యే మరియు వర్తించే విధంగా తిరిగి చెప్పడం అవసరం. అంతేకాకుండా, ఇది అభివృద్ధి చెందుతున్న ప్రపంచ పరిస్థితుల సందర్భంలో చేయవలసి వచ్చింది. భారత్ వంటి ముఖ్యమైన దేశం ఏదీ ఒంటరిగా జీవించలేదు. భారతదేశం తనను తాను ఎలా తీర్చిదిద్దుకుందనేది ప్రపంచ నిర్మాణంలో చాలా ముఖ్యమైనది. శ్రీ గురూజీకి అది బాగా తెలుసు. ఆయన ప్రధాన ఆందోళన జాతీయ పునరుజ్జీవనం మరియు పునర్నిర్మాణం అయినప్పటికీ, భారత్కు ప్రపంచ పాత్ర ఉందని శ్రీ గురూజీకి తెలుసు. ఆ సమయంలో తనను తాను ప్రదర్శించిన అంతర్జాతీయ పరిస్థితి చాలా ప్రమాదకరమైనది. ప్రపంచం ముందు వేరే మార్గం లేనట్లు అనిపించింది. ఇది రెండు విరుద్ధమైన వ్యవస్థలు మరియు భావజాలాల గుప్పిట్లో ఉంది, పెట్టుబడిదారీ విధానం మరియు కమ్యూనిజం, అడ్డంకులు లేని పోరాటంలో చిక్కుకుంది, ప్రతి ఒక్కటి ప్రపంచాన్ని రక్షించే తత్వశాస్త్రం యొక్క ఏకైక సంరక్షకుడిగా మరియు మానవాళికి ఒక నమూనాగా చెప్పుకుంటాయి. హిందూ పునరుజ్జీవన ఉద్యమం దుఃఖాన్ని తగ్గించడానికి లేదా ప్రపంచం ఎదుర్కొంటున్న సందిగ్ధతను పరిష్కరించడానికి ఏమీ అందించలేదని చాలా మంది తప్పుగా నమ్మారు. వారికి, శ్రీ గురూజీ విధానం సంకుచిత హిందూ మతతత్వవాదంపై ఆధారపడింది, అయితే పరిస్థితి ప్రత్యామ్నాయ ప్రపంచ దృక్పథాన్ని కోరింది, ఇది మొత్తం మానవాళి భవిష్యత్తు కోసం ఆశ మరియు ఉత్సాహాన్ని అందిస్తుంది.